ఒక పెళ్ళి చూడటానికి ఇన్ని కష్టాలా, ఓరి నాయనో. అందరికీ hi friends, welcome back to my channel. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలు పెళ్ళి వ్లాగ్ అనమాట. దానికి నేను మా ఫ్రెండ్స్ పడిన కష్టాలు మీరు కూడా చూసేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and subscribe. Channel name గుర్తుందిగా, RAMcBuzz. And without any further delay, let's watch it. So మేమైతే మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్కి అని చెప్పేసి హైదరాబాద్ నుంచి గుంటూరు బయలుదేరాం అనమాట. వీకెండ్ కావడంతో మాకైతే రిజర్వేషన్ దొరకలేదు. టీసీని రిక్వెస్ట్ చేస్తే మాకు ఆ సైడ్ లోవర్ బెర్త్ నలుగురికి కలిపి ఒకటే బెర్త్ ఇచ్చాడనమాట. సో ఇంకా ఆ రోజు మేము పడిన కష్టాలు అంతా ఇంత కాదు, కానీ మాకు పెద్ద కష్టం అనిపించలేదు. ఎందుకంటే ఇలా మాటలు చెప్పుకుంటూ వెళ్ళిపోయాం. కాకపోతే మా పరిస్థితుల్లో ఏంటంటే రేపు పెళ్ళిలో మేము ఎలా నిద్ర ఆపుకోగలమా అనేది పెద్ద బిలియన్ డాలర్ క్వశ్చన్ అనమాట. ఇది వచ్చేసి Kacheguda to Repalle Delta Express అనమాట. మేమైతే గుంటూరులో దిగిపోతాం దారిలో. ట్రైన్ అయితే కాచిగూడలో స్టార్ట్ అయింది. ఇంకా అక్కడి నుంచి మా బాతాకాని కూడా స్టార్ట్ అయింది. మీకు స్క్రీన్లో ముగ్గురు వ్యక్తులు కనపడతారనమాట. వాళ్ళు నా ఫ్రెండ్స్, చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అనమాట. స్కూల్ నుంచి ఇప్పటిదాకా వాళ్ళ ముగ్గురు వచ్చేసి IT బాధితులు అనమాట. So software employees. నేను వచ్చేసి ఎయిర్ ఫోర్స్ కాబట్టి, ఎయిర్ ఫోర్స్ అంటే నిజం అనుకున్నారు, ఇంకా జాబ్లెస్ కాబట్టి. సో వాళ్ళ బాధలు నాకు చెప్పుకుంటా, వాళ్ళలో వాళ్ళు వాళ్ళ బాధలు చెప్పుకుంటూ ఉంటే నేను వింటూ ఉన్నాను. నాకైతే వాళ్ళ IT బాధలు ఏం అర్థం కాలేదు. ఏదో ప్రోగ్రామింగ్ అంటారు, కోడ్ అంటారు, ఏం అర్థం కాలేదు. కానీ ఊ కొడతావా ఉలిక్కి పడతావా అన్నట్టు ప్రతిదానికి ఊ ఊ కొడతా ఉన్నాను. ఏదైనా మంత్రం చదివాక చివరిలో మామ అనుకోమన్నట్టు అలా పాపం వాళ్ళ బాధలన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఇంకేం చేస్తాం, అంతకన్నా 6 గంటలు కాలక్షేపం చేయాలి. 6 కాదు 4-5 గంటలు. కానీ ఆ రోజు ట్రైన్ డిలే అయింది. సో ఓవరాల్గా 5 అవర్స్ అనమాట. 5 గంటలు కాలక్షేపం చేయాలంటే వాళ్ళ బాధలు నాతో, నా బాధలు వాళ్ళతో ఇలా షేర్ చేసుకుంటూ కూర్చోవటం అనమాట. అప్పటికి చాలా మేనేజ్ చేసాం. మా పక్కన ఒకడైతే పడుకున్నాడు కూడా, ఆల్రెడీ శవాసనం వేసేసాడు. మేమేమో కొంతసేపు నుంచొని కొంతసేపు కూర్చొని, కొన్ని ఈడైతే వాళ్ళ ప్రాజెక్ట్ మేనేజర్ గురించో దేని గురించో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట మా ఇంకో ఫ్రెండ్కి. నాకేం అర్థం కాలేదు. నేను సైలెంట్గా ఏం చేశానంటే ఫ్రంట్ పాకెట్లో కెమెరా ఆన్ చేసి పెట్టేశాను. అది వీళ్ళకి తెలియలేదు. కూర్చున్నాడు, నోటీస్ చేశాడు కానీ పెద్ద పట్టించుకోలేదన్నమాట. సో వీళ్ళ మీద స్పై ఆపరేషన్ అనమాట. ఏదో వీళ్ళ టీంలో ఒకళ్ళు ఉంటారు, ఏదో ఎర్రర్ వచ్చింది, ప్రతిదానికి డౌట్స్ అడుగుతారు, ఇట్లా ఏదేదో డిస్కషన్ జరుగుతుందన్నమాట. మనం కంప్లీట్లీ అవుట్ ఆఫ్ సిలబస్ అనమాట.
సరే అని చెప్పేసి మనము వెంట నెక్స్ట్ స్టేషన్ ఏమొస్తుందా, నెక్స్ట్ ఎవరు వస్తారా, అసలే ఈ ట్రైన్కి దొంగల ట్రైన్ అని ఒక పేరుంది. ఎవడైనా వచ్చి మా దగ్గర ఏం లాక్కుపోతారు, మా దగ్గర అంటే ఏం లేవు, బ్యాచిలర్స్ కదా, ఏముండవు. కానీ అదో రకమైన యాంగ్జైటీ. ట్రైన్ జర్నీ అంటే మీకు తెలిసిందే కదా, చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. సో ఈ విధంగా వీళ్ళైతే డిస్కషన్ మొదలుపెట్టారు. ఇదిగోండి మా ఇంకొకరిని చూడండి, ఆల్రెడీ వజ్రాసనం, శవాసనం, కుర్మాసనం అన్ని ఆసనాలు కలిపి ఒక ఆసనం తయారు చేశాడు. వేసేసాడు కూడా. ఆసనం వేసేసి ఒక 1 అవర్ అలా పడుకున్నాడు. ఇంతలోకి ఏదో స్టేషన్లో క్రాసింగ్ పెట్టారు. సో నేనైతే కింద దిగేశాను. ఒకసారి కింద దిగాక మన చేతులు ఎలాగో ఖాళీగా ఉండవు కదా, అందుకని ఫ్రంట్ క్యామ్ ఆన్ చేసి ఇలా రికార్డ్ చేస్తూ ఉన్నాను అనమాట. మెల్లగా మా వాళ్ళ కిటికీ దగ్గరికి అయితే వచ్చేసాను. వాళ్ళలో ఇంకొకడు కూడా పడుకున్నాడు, ఇంకొకటి జస్ట్ అలా కూర్చొని ఉన్నాడు.
The next day.
So మొత్తానికి ఆ విధంగా ట్రైన్ జర్నీ అయితే సాగింది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. బస్ స్టాండ్ నుంచి అయితే వచ్చేసి ఫ్రెండ్ దగ్గర బైక్ తీసుకొని మా ఇంటికి అయితే స్టేయింగ్ అని వచ్చేసాం. ఎక్కువ టైం కూడా లేదు. మ్యారేజ్ వచ్చేసి మార్నింగ్ 11కి, టైం వచ్చేసి 7:30 అలా అవుతుంది. ఇంకా మెల్లగా బండి తీసుకొని టిఫిన్ తినేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయి 1 by 1 fresh అయిపోయి ఇంక మ్యారేజ్కి వెళ్ళిపోవాలి. ఫ్రెండ్ మ్యారేజ్ అయితే బాగా హడావిడి ఉంటుంది, కానీ ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ది కదా, సో కొంచెం పీస్ఫుల్గా ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి మా బ్యూటిఫుల్ పల్లెటూరు. సో దీన్ని పాత పొన్నూరు అంటాం. పుట్టింది, పెరిగింది, చదివింది మొత్తం ఇక్కడే అనమాట. సో ఈ ఊరితో మాకు చాలా మెమరీస్ ఉంటాయి. అంతేకాదు వీళ్ళందరూ దాదాపు ఒక 10 to 12 members మా ఫ్రెండ్స్ అందరు కలిపి 10th class అప్పుడు కానీ, ఇంటర్ అప్పుడు కానీ, ఇంకా సాటర్డే సండే లేదా ఏదైనా హాలిడే వస్తే చాలు మా ఇంటి దగ్గర పెద్ద గ్రౌండ్ ఉంటుందన్నమాట. సో వీళ్ళందరూ ఎవ్రీ వీకెండ్ వచ్చేసి అలా వాలిపోతారన్నమాట. అండ్ అంతేకాదు గ్రౌండ్లో కనుక ఏమైనా వర్షం పడి కానీ ఇలా గ్రౌండ్ బాగోకపోతే అక్కడ మా ఇంటి దగ్గరలో ఒక స్కూల్ ఉంటుంది. ఫ్రాంక్గా చెప్పాలంటే మా క్రికెట్ నేర్పించింది ఆ స్కూలే అనమాట. మేము 365 డేస్ అందులో ఆడమన్నా కానీ ఆడతాం, అంత బాగుంటుంది. ఓన్లీ ఆఫ్ సైడ్ అనమాట ఆడేది. సో ఆఫ్ సైడ్ షాట్స్ అన్నీ మేము ఈరోజు కొత్త గొప్ప బయట మ్యాచ్ల్లో ఆఫ్ సైడ్ షాట్స్ ఆడుతున్నాం అంటే ఆ స్కూల్ వల్లే. నేను చాలామందితో అదే చెప్తాను, మా వాళ్ళు కూడా అదే అంటారు. సో ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లో రైట్ సైడ్ వెళ్తేమో మేము ఆడే పెద్ద గ్రౌండ్ అనమాట. ఆ గ్రౌండ్ ముందల వైట్ కలర్ కాంపౌండ్ వాల్ కట్టింది చూసారా, ఇదేమో శ్మశానం అనమాట రైట్ సైడ్. అది కూడా దాటేసి వెళ్తే ఆ నెక్స్ట్ వచ్చేసి పశువుల ఆసుపత్రి ఉంటుంది. సో ఇప్పుడు మనమైతే శ్మశానం ముందల ఉన్నాం అనమాట ఎగ్జాక్ట్గా. చిన్నప్పుడు ఇందులో బాల్ పడితే వెళ్ళటానికి ఒక్కొక్కళ్ళు భయపడిపోయేవాళ్ళం, ఎంతైనా భయం వేసేది కదా, ఇంట్లో ఎవరు వెళ్ళొద్దు అంటారు కదా. సో ఇప్పుడు మా రైట్ సైడ్ ఉంది చూసారా, ఇది వచ్చేసి పశువుల ఆసుపత్రి అనమాట. వెటర్నరీ హాస్పిటల్ అంటారు ఇంగ్లీష్లో, తెలిసిందేగా. అండ్ మా ఫేవరెట్ ప్లేస్ ఇదే. నేను ఇప్పుడు దాకా ఎలివేషన్ ఇస్తా కూర్చున్న స్కూల్. ఇందులో ఓన్లీ ఆఫ్ సైడ్ అనమాట. లెగ్ సైడ్ బయటపడితే అవుట్, ఎందుకంటే కాంపౌండ్ వాల్ ఉంది కదా. సో ఈ విధంగా మా బాల్యం అంతా ఈ ఏరియాలోనే గడిచింది. అండ్ ఇంకా పెళ్ళికి వెళ్ళిపోదామా?
అండ్ వీడియో మధ్యలో ఈ పిక్స్ ఏంటని చూస్తున్నారా? ఏం లేదండి, ట్రైన్లో ట్రావెల్ చేసిన నలుగురం మేమే అనమాట. సో మేము ముగ్గురం అండ్ ఇందాక స్టార్టింగ్లో ఒకడు ఉన్నాడు కదా నాతో సెల్ఫీ దిగింది. సో మీ నలుగురే అనమాట ట్రైన్లో ట్రావెల్ చేసింది. నవ్వుకుంటే నవ్వుకోండి, ఎందుకంటే ఇవి మా 9th class pics అనమాట. 9thలో మేము అందరం కలిసి దిగిన పిక్స్ అనమాట న్యూ ఇయర్కి. సో ఇదైతే మరీ కామెడీగా ఉంటుంది.
పొద్దున్నే వెళ్దాం మరి బీచ్కి. ఒకరోజు క్లైమేట్ బాగుంటుంది.
బాగుంటే వెళ్దాం రా, ఎండగా ఉంటే వెళ్ళిపోదాం. ఏమంటావు?
బాగుంది.
వస్తాడు ఆడు. నేను చెప్పనా, ఇప్పుడు వెళ్దామా? ఓ 4-5ంటికి నిద్రపోదాం. సో అదనమాట సంగతి. చూసారు కదా, యాక్చువల్లీ నెక్స్ట్ డే సండే అనమాట. సో నేను మా ఫ్రెండ్స్ కలిసి బీచ్కి వెళ్దామని ప్లాన్ అయితే ఉంది, కానీ ఇంకొకడు వస్తాడా రాడా అనేది డౌట్. సో అదే డిస్కషన్ జరుగుతుంది. అండ్ చూసారుగా పెళ్ళి అయితే ఈ విధంగా జరిగింది ఫ్రెండ్స్. సో అరేంజ్మెంట్స్ అన్నీ పెళ్ళి కొడుకు వాళ్ళే చూసుకున్నారు కాబట్టి మేము కొంచెం రిలాక్సింగ్గా అలా మ్యారేజ్ని చూసుకొని ప్రశాంతంగా ఆ తర్వాత భోజనాలు చేసేసాం. భోజనాలు కూడా veg separate, non veg separate ఉన్నాయన్నమాట. సో ప్రశాంతంగా నేనైతే వెజ్ అయితే తినేసాను. యాక్చువల్లీ వెజ్ అయితే చాలా బాగుంది. మరి అక్కడ ఎవరు చార్జ్ చేయించారో తెలియదు కానీ ప్యూర్ వెజ్ అనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నెయ్యి కూడా ఉంటుందని. సో ఆ విధంగా మ్యారేజ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ అనమాట. యాజ్ యూజువల్ మా ఫ్రెండ్ అయితే బీచ్ అయితే కొట్టేశాడు. నైట్ ఏదో ట్రైన్ పట్టుకొని నెల్లూరు వెళ్ళిపోవాలి వాడు. సో అందుకని రైల్వే స్టేషన్లో పడికాపులు. సో వస్తూ వస్తూ మంచూరియా అయితే తెచ్చేసుకున్నాం. ట్రైన్ వచ్చేలోపు తింటా ఉన్నాడు మావాడు. మాకైతే పట్టు ఫుల్గా ఉంది, అందుకని మేమేం తినలేదన్నమాట. సో ఇంకా తిరుగు ప్రయాణం అయ్యే సమయం ఆసన్నమైంది. సో మేమైతే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ గుంటూరుకి అయితే బయలుదేరిపోయాం మా ఊరు నుంచి. ఎందుకంటే గుంటూరు నుంచి సికింద్రాబాద్కి ఎంప్లాయీస్ ట్రైన్ అని ఉంటుంది. సో దానికి రిటర్న్ అవుదామని ఫిక్స్ అయిపోయాం అనమాట నేను మా ఫ్రెండ్. సో ఇంకా ఆఫ్టర్నూన్ 2 o'clockకి బస్ ఎక్కేసి గుంటూరు అయితే బయలుదేరాం. చూసారా చుట్టూ పొలాలు, సూర్యుడు, వ్యూ చూసారా ఎంత బాగుందో. ఏదైనా వరల్డ్లోనే బెస్ట్ ప్లేస్ ఏదంటే నేటివ్ ప్లేస్. ఇది కాదని ఎవరు నేను చెప్పమనండి. ఎంతమంది అమెరికా వెళ్ళినా, ఆస్ట్రేలియా వెళ్ళినా, జపాన్ వెళ్ళినా ఏ ఊర్రా అంటే మాది గుంటూరు, విజయవాడ, తెనాలి, కర్నూలు, కడప అని చెప్తే వచ్చే కిక్కే వేరండి. ఎంతైనా సొంత ఊరు గురించి చెప్పుకుంటే ఒక్క క్షణం అలా పాజ్ అయిపోతాం, ఆ హ్యాపీనెస్సే వేరు. సో ఈ ఊరు ఎప్పుడు వెళ్ళినా కానీ నాకు తిరిగి రాబుద్ది కాదనమాట వెనక్కి, అంతలా ఇష్టం అనమాట. ఆఫ్ కోర్స్ అందరికీ అంతే ఉంటుందిలేండి సొంత ఊరు మీద మమకారం. సో అదనమాట గైస్ సంగతి. ఇదే నా పల్లెటూరు, ఇదే నా తల్లి ఊరు, మా ఊరి పాడి పంట రాములవారి దీవెనంట. ఈ పాట గుర్తొచ్చింది బస్సులో తిరిగి ప్రయాణం అవుతున్నప్పుడల్లా. సో చాలా బాగుంది.
మనందరం సిటీ లైఫ్ సిటీ లైఫ్ అని పరుగులు పెడుతున్నాం, కానీ అదే సొంత ఊర్లో ప్రశాంతంగా ఓ ముద్ద తిని సొంత ఇంట్లో అలా దర్జాగా పడుకుంటే ఆ సంతోషం నువ్వు హైదరాబాద్ వెళ్ళినా, దుబాయ్ వెళ్ళినా, అమెరికా వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా రాదు. సో that's it guys. చూశారు కదా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే don't forget to like and subscribe. Channel name గుర్తుందిగా, RAMcBuzz.